ఈ వీడియోలో మంచి మంచి రిటర్న్ గిఫ్ట్స్ చూపిస్తున్నానండి. అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ. మీకు తెలుసు కదా, బడ్జెట్ ఫ్రెండ్లీ ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటాను. లేదంటే మీ ఇంట్లో ఏ అకేషన్ అయినా కూడా మీకు లో బడ్జెట్లో రిటర్న్ గిఫ్ట్స్ కావాలి అంటే ప్రియా రిటర్న్ గిఫ్ట్స్ స్టోర్కి వచ్చేసేయాలండి. అంతా కూడా స్టాక్ అండి. మీకు చాలా వరకు ప్రైజెస్ అన్నీ కూడా చెప్తాను. సో నాకు నచ్చినవి కొన్ని పిక్చర్స్ చూపిస్తున్నాను.
80 రూపీస్లో వస్తుందండి.
80 రూపీస్లో వచ్చేస్తుంది. మంచి బ్రాస్ సాలిడ్గా వచ్చింది, పైన పిచ్వై ప్రింట్స్ వచ్చాయి ఇట్లా. ఇదెంత అండి?
ఇది 100 అండి.
ఎంత ప్రైస్ అండి?
85.
85 రూపీస్. కాపర్ బేస్తో కావాలి అంటే కాపర్ బేస్తో పైన లోటస్ ఫ్లవర్ వస్తుంది. ఇదేమో బ్రాస్ బేస్తో పైన ఇట్లా వస్తుంది అనమాట. సో దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేసిస్తే బాగుంటుంది. అండ్ ఇంకొకటి కూడా ఉంది, ఇట్లా వుడెన్ క్యాప్తో వస్తుంది అనమాట.
ఇది వుడ్.
ఇది ఎంత ప్రైస్ అండి?
ఇది వచ్చి 120 పడుతుందండి.
120లో వస్తుంది. ఇవైతే మనకి 100లో వస్తాయి కదా.
ఇవన్నీ 100s
ఈ 3 పీసెస్ 100లోనే వస్తాయండి. జస్ట్ 100 రూపీస్లోనే వస్తుందండి. ఎంగేజ్మెంట్స్కి అయితే ఇది చాలా బాగుంటుంది. గృహప్రవేశాలకి అట్లాంటి థీమ్కి అయితే ఇది తీసుకున్న 100 రూపీస్కి ఒకటి వస్తుంది. ఇలా ఉంటుంది. దీంట్లో మనం ఇవ్వాల్సిన ఐటమ్స్ అన్నీ పెట్టేసి వస్తాయి.
అయితే ఇవ్వచ్చు.
బాగుందండి, ఇది కూడా నచ్చింది ఆప్షన్ నాకు.
ఇంకా కలర్స్ కాంబినేషన్స్ కూడా.
ఇది ప్రైస్ ఎలా ఉంటుందండి? ఇది ఇవన్నీ కూడా గిఫ్ట్ హ్యాంపర్ ఐడియాస్ అండి.
అది 8 రూపీస్ అండి.
మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు ఎవరైనా గెస్ట్ని కలవడానికి వెళ్ళినప్పుడు మనం తీసుకెళ్ళాలి గిఫ్ట్ హ్యాంపర్ అనుకుంటే ఇట్లా తీసుకొని వెళ్ళొచ్చండి. ఒక్కటి ఒక్కొక్క కాన్సెప్ట్తో తీసుకున్నారు. ఇవన్నీ మీకు డీటెయిల్గా దగ్గర నుంచి చూపించట్లేదు నేను. అండ్ ఇలా పిచ్వై ప్రింట్స్లో ఇట్లా ఇప్పుడు ఇవి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇవి బ్రాస్ పైన పిచ్వై
ఇవి బ్రాస్, ప్యూర్ బ్రాస్ అండి. అంటే నేమ్ ఎంక్రేవింగ్ కూడా చేస్తాము.
వీటిపైన.
నేమ్ ఎంక్రేవింగ్ కూడా చేస్తాము.
ఓకే,
చేసింది కూడా ఒకటి మీకు చూపిస్తాం శాంపుల్.
ఐడియాస్ చూడండి. ఇదిగో దీంట్లో బ్యాంగిల్స్ వచ్చాయి, పసుపు కుంకుమ, బ్లౌజ్ పీస్, ఇట్లా గిఫ్ట్ హ్యాంపర్ చేశారు. మంచి హై క్వాలిటీలో ఇట్లాంటి మసాలా బాక్సెస్ కావాలన్నా మన దగ్గర దొరుకుతాయి. ఇవి కూడా ఉన్నాయి. అండ్ జర్మన్ సిల్వర్లో కావాలంటే ఇట్లా ఉన్నాయి. సెట్ కదా అండి ఇది. ఇంకా వుడెన్ ట్రే వస్తుంది.
విడిగా కావాలన్నా కానీ విడిగా కూడా ఇస్తామండి.
మన ఇంట్లో కూడా యూజ్ చేసుకోవచ్చు అండి పర్సనల్గా కావాలన్నా. స్లో పోపుల డబ్బా చూసారు కదా అండి, ఇది చాలా చాలా తక్కువ ప్రైస్లో ఉంది. ఇది చూసారు కదా, జస్ట్ 650 రూపీస్లోనే వస్తుంది. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే లో బడ్జెట్లో ఉంది, ట్రై చేయండి. ఇది మనం గిఫ్ట్ ఇవ్వడానికి అండి. ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్. మేకప్ వేసుకొని వాళ్ళు <laughs> యూజ్ చేసుకోవడానికి.
పాకెట్ అది 120 అండి.
ఇది ఎంతలో వస్తుందండి? బెడ్ ల్యాంప్ అండి ఇది.
బెడ్ ల్యాంప్
మన బ్యాగ్, కిడ్స్ బ్యాగ్ సపరేట్గా మెయింటైన్ చేయాలనుకుంటే ఇది బాగుంటుందండి. దానికి ఈ బ్యాగ్ బాగుంటుంది. దీంట్లో ఇదిగో మోడల్ చూడండి. గర్ల్స్కి అయితే ఇలా, బాయ్కి అయితే అలా. కిడ్స్కి సంబంధించిన డ్రెస్సెస్ అన్నీ ఇందులో పెట్టేసి వాళ్ళకి సంబంధించిన వాళ్ళ మేకప్ ఐటమ్, వాళ్ళ డైపర్లు, వాళ్ళ మెడిసిన్స్ ఇట్లా బాగుందండి.
ఇట్లా ఇట్లా క్యారీ చేయొచ్చు. ఈవెన్ మనం కూడా మన మేకప్ ఐటమ్ని మెయింటైన్ చేయొచ్చు ఎక్కడికైనా తీసుకెళ్ళినా.
హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. Already highlights చూసారు కదా. ఈ వీడియోలో మంచి మంచి రిటర్న్ గిఫ్ట్స్ చూపిస్తున్నానండి. అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ. మీకు తెలుసు కదా, బడ్జెట్ ఫ్రెండ్లీ ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటాను. ఈ స్టోర్లో అంతా కూడా చాలా చాలా తక్కువ ప్రైజెస్లో మంచి రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఉన్నాయి. బేబీ షవర్ ఫంక్షన్స్ కానీ, ఎంగేజ్మెంట్స్ కానీ, లేదంటే మీ ఇంట్లో ఏ అకేషన్ అయినా కూడా మీకు లో బడ్జెట్లో రిటర్న్ గిఫ్ట్స్ కావాలి అంటే ప్రియా రిటర్న్ గిఫ్ట్స్ స్టోర్కి వచ్చేసేయాలండి. ఈ స్టోర్ మనకి హైదరాబాద్లోని ప్రగతి నగర్లో ఉంటుంది. మాకు చాలా దగ్గరలోనే ఉంటుంది. మీ అందరికీ బాగా ఐడియా ఉన్నటువంటి మనకి రాజరాజేశ్వరి ఎంపోరియం ఉంది కదా, ఆ ఎంపోరియం నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్ ఎక్కువగా ఈ ప్రగతి నగర్, బాచుపల్లి వాళ్ళు ఉన్నారు కాబట్టి క్లియర్గా చెప్తున్నాను. సో స్టోర్ అయితే మనకి ఇలా ఉంటుందండి. స్టోర్ ఇనాగ్రేషన్ అయ్యి కూడా కొద్ది రోజులే అవుతుంది, కొత్తగానే ఓపెన్ చేశారు. కొత్త స్టోర్, ప్రైజెస్ చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఇదంతా కూడా స్టాక్ అండి. మీకు చాలా వరకు ప్రైజెస్ అన్నీ కూడా చెప్తాను. ఆన్లైన్లో వీళ్ళు 4-5 ఇయర్స్ నుంచి సేల్ చేస్తున్నారు, చాలా ఎక్స్పీరియన్స్డ్. అండ్ మార్కెట్లో ఏవైతే ట్రెండింగ్లో ఉన్నాయో అవన్నీ కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అంతా చూసేద్దాం. సో ఈ ట్రేలో ఉన్నవన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, లో బడ్జెట్లో వచ్చేవి. సో నాకు నచ్చినవి కొన్ని పిక్చర్స్ చూపిస్తున్నాను. ఏ శుభకార్యమైనా కూడా అందరూ యూజ్ చేసుకునేది కుంకుమ భరణ కాబట్టి ఫస్ట్ దీంతో స్టార్ట్ చేశానండి. కింద మనకి బ్రాస్ వస్తుంది, పైన ఇది కూడా ఇట్లా పిచ్వై ప్రింట్స్ మీనాకారి వర్క్లో వస్తాయి అన్నమాట. ఇవి ఎంత బడ్జెట్లో వస్తుందండి?
80 రూపీస్లో వస్తుందండి.
80 రూపీస్లో వచ్చేస్తుంది ఇది మనకి. దీంట్లోనే ఇంకొక ప్యాటర్న్ కూడా ఉందండి. కింద మంచి బ్రాస్ సాలిడ్గా వచ్చింది, పైన పిచ్వై ప్రింట్స్ వచ్చాయి ఇట్లా. ఇది ఎంత అండి?
ఇది 100 అండి.
థ్రెడ్డింగ్ది చాలా బాగుంది అసలు ఇదైతే quality.
Pure brass, pure brass item.
And next ఇది కూడా
999 silver.
Lakshmi Ganapati వస్తుంది మనకి. ఇది సిల్వర్లో. ఇది ఎంత ప్రైస్ అండి?
85.
85 రూపీస్లో వచ్చేస్తుంది. మనకి ఆన్లైన్ డెలివరీ ఉంది కదా అండి?
ఆన్లైన్ ఉంది.
షిప్పింగ్ కూడా చేస్తారు, ఆల్ ఓవర్ ఇండియా చేస్తారు, ఎక్కడికైనా చేస్తారు.
వరల్డ్ వైడ్ చేస్తున్నాను.
మినిమం ఇంత బిల్ చేయాలి అట్లా ఉందా?
అట్లేం లేదండి, కాకపోతే మినిమం క్వాంటిటీ 30.
ఓకే, 30 పీసెస్ తీసుకోవాలి.
మినిమం క్వాంటిటీ ఏదైనా 30 పీసెస్ తీసుకోవాలి.
ఓకే ఓకే. అండ్ ఇది కూడా అండి డ్రై ఫ్రూట్స్ జార్ అండి. ఇది కాపర్ బేస్లో వస్తుంది.
ఇవి వచ్చి మనకి ఫ్లవర్ కావాలంటే ఫ్లవర్, లిడ్ కావాలంటే అలా, లిడ్ కావాలంటే అలా పెట్టేసి ఇస్తాం.
ఓకే, 2 ఆప్షన్స్ ఉన్నాయండి ఇలా.
కస్టమర్ రిక్వైర్మెంట్.
ఇంకొక ఆప్షన్ కూడా ఉంది మీకు ఇట్లా మీనాకారి వర్క్తో మీకు పిచ్వై ప్రింట్స్ కావాలి అనుకుంటే 3 ప్యాటర్న్స్ ఉన్నాయన్నమాట ఇవి మనకి. మీకు కాపర్ బేస్తో కావాలి అంటే కాపర్ బేస్తో పైన లోటస్ ఫ్లవర్ వస్తుంది. ఇదేమో బ్రాస్ బేస్తో పైన ఇట్లా వస్తుంది అనమాట. సో దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేసిస్తే బాగుంటుంది. అండ్ ఇంకొకటి కూడా ఉంది, ఇట్లా వుడెన్ క్యాప్తో వస్తుంది అనమాట.
ఇది వుడ్.
ఇది ఎంత ప్రైస్ అండి?
ఇది వచ్చి 120 పడుతుందండి.
120లో వస్తుంది. ఇవైతే మనకి 100లో వస్తాయి కదా.
ఇవన్నీ 100s.
ఈ 3 పీసెస్ 100లోనే వస్తాయండి. సో మనము ఏదైనా ఫంక్షన్ చేసుకున్నప్పుడు పసుపు బొట్టిచ్చి వాళ్ళకి స్వీటు అట్లా తాంబూలం ఇస్తాం కదా, సో అవి కూడా వీటిలో పెట్టేసి ఇవ్వచ్చు అనమాట మనం. బాగుంటుంది, మనం ఇచ్చిన గిఫ్ట్ వాళ్ళు యూజ్ చేసుకుంటారు కూడా. క్యూట్గా చాలా బాగున్నాయి. ఇది కూడా మనకి జస్ట్ 100 రూపీస్లోనే వస్తుందండి. దీంట్లో కూడా మనం తాంబూలం ఇవ్వాల్సినవన్నీ పెట్టేసి మళ్ళీ కవర్స్ అది కూడా పెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇట్లా గెస్ట్కి ఇవ్వడానికి చాలా బాగుంటుంది. ప్లస్ ఇది ఎకో ఫ్రెండ్లీ కూడా మనకి. ఇదంతా కూడా వెదురు కదా,
మ్యాట్స్ అవి ఉంటాయి కదా, అదే సేమ్.
మేడం కూడా తెలియదు అనమాట, నాకు కూడా తెలియదు వీటిని వెదురు ఏమో అంటారు సంథింగ్, మీకు తెలిస్తే కమెంట్ చేయండి. ఇదంతా కూడా ఎకో ఫ్రెండ్లీ, పైన అంతా కూడా క్లాత్ అనమాట. చాలా లో బడ్జెట్లో అండి, 100 రూపీస్లో వచ్చేస్తుంది. ప్లస్ స్టైలిష్గా కూడా ఉంటుంది. మనము గెస్ట్కి ఇది ఇచ్చిన తర్వాత వాళ్ళు దీన్ని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు, ఇయర్ రింగ్స్ పెట్టుకోవడానికి, బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి అట్లా వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా అండి, ఇవన్నీ కూడా గిఫ్ట్ బ్యాగ్స్ అండి. మనము తాంబూలం ఇచ్చినా లేదంటే ఏ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినా కూడా మనం పెట్టివ్వడానికి బ్యాగ్ ఉండాలి కదా. సో ఆ బ్యాగ్ కూడా చూడండి ఎంత స్టైలిష్గా ఉందో. హల్దీ ఫంక్షన్స్, ఎంగేజ్మెంట్స్కి అయితే ఇది చాలా బాగుంటుంది. గృహప్రవేశాలకి అట్లాంటి థీమ్కి అయితే ఇది బాగుంటుంది అనమాట. దీంట్లో కూడా ఆప్షన్స్ చాలా ఉన్నాయి చూడండి. ఇదిగో ఇవన్నీ కూడా డిజైన్స్. మీరు ఏది తీసుకున్నా 100 రూపీస్కి ఒకటి వస్తుంది. ఇట్లా సెట్ లాగా తీసుకోవచ్చు. మీకు ఎన్ని పీసెస్ బల్క్లో 100 పీసెస్ కావాలన్నా, 150 పీసెస్, 200 పీసెస్ కావాలన్నా ఇస్తారు. ఇంక ఇవే కాకుండా ఇదిగోండి ఇట్లా ట్రెడిషనల్గా కావాలి మాకు, ట్రెడిషనల్ థీమ్తో అంటే కనుక ఇట్లాంటివి కూడా ఉన్నాయి. దీంట్లోనే ఇంకా మోడల్స్ కూడా అండి. ఇవి ఎంత ప్రైస్లో వస్తాయండి?
అవి ఒకటి వచ్చి 120 ఉన్నాయండి, 85 రూపీస్ ఉన్నాయి, 100 రూపీస్ ఉన్నాయి.
ఓకే, 120 బిలోలోనే మనకి వస్తాయి. ఇంకా 120, 130 అట్లా 150 బిలోలో అండి మీరు ఏది తీసుకున్నా కూడా ఇవన్నీ కూడా.
బ్యాగ్స్ అన్ని
దీంట్లో ఇన్ని ఆప్షన్స్ చూడండి. ఈ బుట్టలు ఇంతకుముందు చూసాం కదండి, వెదురు బుట్టలు. వాటిలో మీకు ఇట్లా కలంకారీ ప్రింట్లో కావాలంటే కలంకారీ ప్రింట్లో, డిజిటల్ ప్రింట్స్లో కావాలంటే అట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఆప్షన్స్ ఎక్కువ అండి. మీరు ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. మనం చూపించేవి కాకుండా ఇంకా చాలా కలెక్షన్ ఉంది, చాలా స్టాక్ మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు. సో ఒకసారి మీరు స్టోర్ విజిట్ చేస్తే చక్కగా మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకుని పిక్ చేసుకోవచ్చు. లేదంటే మీరు వాట్సాప్కి మెసేజ్ చేసినా కూడా కలెక్షన్ అంతా ఇమేజెస్ సెండ్ చేస్తారు, దాంట్లో నుంచే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. కూడా ఇంకొక గిఫ్ట్ ఐడియా అండి. మనకి ఇట్లా బుట్టలాగా ఉంటుంది, పైన హ్యాండీగా ఇలా ఉంటుంది. దీంట్లో మనం ఇవ్వాల్సిన ఐటమ్స్ అన్నీ పెట్టేసి జస్ట్
బ్లౌజ్ పీస్, పసుపు కుంకుమ ఇట్లాగా అన్నీ పెట్టేసేసుకొని, కొబ్బరి అవన్నీ పెట్టుకుంటారు కదా, అవన్నీ పెట్టేసేసుకున్నా జస్ట్ ఇట్లా పెట్టేసేసుకుని వాళ్ళు ఇట్లా బ్యాగ్ లాగా ఇచ్చేసేసి, బ్యాగ్ లేకుండా
అవును, ఎంత క్యూట్గా ఉందో చూడండి అసలు. ఇంకొక ఎక్స్ట్రా బ్యాగ్ కొనాల్సిన అవసరం లేదు, ఇక మనం దీంట్లోకే వచ్చేస్తాయి.
ఓన్లీ అన్ని గిఫ్ట్స్ మొత్తం దీంట్లోనే పెట్టేసేసుకునేటట్టు ఇవ్వచ్చు.
బాగుందండి, ఇది కూడా నచ్చింది ఆప్షన్ నాకు.
ఇంకా కలర్స్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి దీంట్లో.
ఓకే, దీంట్లో ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇది ప్రైస్ ఎంతలో వస్తుందండి?
ఇది మనకు వచ్చి 250 పడుతుందండి.
250లో వచ్చేస్తుందండి.
బేస్డ్ ఆన్ క్వాంటిటీ మనకి ఇంకా ప్రైజెస్ నెగోషియబుల్,
ఓకే, కొంచెం బల్క్లో ఎక్కువ పీసెస్ తీసుకున్నారనుకోండి వాళ్ళకి నెగోషియేట్ చేసి ఇస్తారా?
నెగోషియేట్ చేసిస్తాం. బట్ మినిమం క్వాంటిటీ 30 అనేది ఉండాలి.
ఓకే
ఇవి పసుపు కుంకుమవి అండి.
ఓకే.
మనకి లీవ్స్, అవి లీవ్స్ థీమ్ అనమాట ఇట్లాగా.
మనకి బ్రాస్ లీఫ్ వస్తుంది, పైన పసుపు కుంకుమ ఫ్లవర్ అండి. ఇది ప్రైస్ ఎలా ఉంటుందండి? ఇది 8 రూపీస్.
అది 8 రూపీస్ అండి. ఇంకా ప్రతి గిఫ్ట్లో మేమే చేసేసి ఏమన్నా కానీ మేము చేస్తాం, లేకపోతే ప్యాకెట్స్ మేమే ప్యాక్ చేసుకున్నామన్నా కానీ ఇట్లా ప్యాకెట్స్ పరంగా ఇచ్చేస్తాం వాళ్ళు.
ఓకే, సపరేట్గా కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
మీరు ఇక్కడ చూస్తే పసుపు కుంకుమ ప్యాకెట్లలో ఎన్ని ఆప్షన్స్ చూడండి. ఇదిగో ఇది గృహప్రవేశంకి అనమాట. గృహప్రవేశం థీమ్ ప్లస్ పసుపు కుంకుమ. ఇదేమో ఇది కూడా గృహప్రవేశంకి ఏ శుభకార్యంకైనా వాడుకోవచ్చు, ఇంకా వినాయకుడు కాబట్టి.
అది కూడా అండి వినాయకుడిది. ఇది వచ్చి బటర్ఫ్లై థీమ్.
ఇంక ఇవి ఎట్లా మనకి 10, 12, 15 అలా ఉంటాయండి ప్రైజెస్ ఇంకా? ఓకే.
ప్రైజెస్ అనేవి 8 అట్లా ఉంటాయి. ఇది కొబ్బరికాయతో, కొబ్బరికాయ కావాలన్నా ఇప్పుడు ఇది ఉంది కదా కలసం మోడల్లో కూడా ఉన్నాయి అన్నమాట.
కలసం మోడల్లో. ఓకే,
ఇక్కడ ఎలిఫెంట్ది,
ఆప్షన్స్ చూడండి ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో. ఇవి ఇంకా బ్యాగ్.
ఇవన్నీ ఇంకా వ్రాపింగ్ చేసుకున్న బ్రోచెస్ అవి గిఫ్ట్స్ ర్యాప్ చేస్తాం కదా, మొత్తం
ఓకే, ఇట్లా వ్రాప్ చేస్తారు కదా అండి. ఈ వ్రాప్ చేశాక పైన బ్రోచెస్ అనమాట. ఇవి మీకు సపరేట్గా కావాలన్నా తీసుకోవచ్చు, లేదంటే ఇట్లా గిఫ్ట్ ప్యాక్ మాకు అంతా రెడీ చేసి సెట్ లాగా ఇవ్వండి అన్నా కూడా మీకు పసుపు కుంకుమ అన్నీ కలిపేసి ఇట్లా సెట్ లాగా చేసిస్తారు కూడా, హ్యాంపర్ లాగా ఇస్తారనమాట.
సెట్ లాగా హ్యాంపర్ లాగా ఇచ్చేసేస్తాం.
మీకు కష్టం లేకుండా. మీ చాయిస్ అండి, మీకు అన్నీ సపరేట్గా కావాలన్నా తీసుకోవచ్చు, ఇట్లా హ్యాంపర్ లాగా కావాలన్నా తీసుకోవచ్చు.
ఇవి కూడా అంతే అండి, సేమ్ ఇట్లాగా లిడ్స్ వచ్చేసేసి మనం బ్లౌజ్ పీసెస్ అవన్నీ పెట్టేసేసి ర్యాప్ చేసేస్తాం నెట్టెడ్ క్లాత్తో.
ఇదిగోండి,
ఇఫ్ అట్లా కాదు అంటే ఇట్లాగా చూడ్డానికి ఇది గ్లాస్ లాగా ఉంటుంది కానీ బట్ గ్లాస్ కాదు, అది కింద పడినా బ్రేక్ అవ్వదు.
క్లాసీగా ఉంది. ఓకే, సో ఇట్లా
ఇది వచ్చి రసగుల్లా బాక్సెస్.
ఇవి ఎంత బడ్జెట్లో ఉంటాయండి మామూలుగా?
అవి వచ్చి మనకు 180 పడుతుందండి.
180లో వస్తాయి.
బేస్డ్ ఆన్ క్వాంటిటీ మనకు తగ్గుతుంది ఇంకా అంతా.
ఓకే. ఇవి కూడా అండి మనకు డ్రై ఫ్రూట్స్ అట్లా పెట్టివ్వడానికి హ్యాంపర్స్ లాగా.
అది హ్యాంపర్స్ లాగా విడివిడిగా ఇవ్వమన్నా విడివిడిగా కూడా చేసిస్తాం.
ఓకే. ఇది కూడా డ్రై ఫ్రూట్స్కే కదండి?
డ్రై ఫ్రూట్స్ జార్స్ ఇంకా అన్నీ బాదం జీడిపప్పు కానీ అట్లా మొత్తం పెట్టేసేసుకునేటట్టు అట్లాగా హ్యాంపర్ టైప్ లాగా.
గ్లాస్ జార్స్ ఇవి. ఇదిగోండి ఇలా వస్తుంది. ఎంత బాగుందో చూడండి, అసలు బాక్సే బాగుందండి. ఇవన్నీ కూడా గిఫ్ట్ హ్యాంపర్ ఐడియాస్ అండి, మీరు చూసుకోవచ్చు. ఇట్లా మనకు జర్మన్ సిల్వర్లో కావాలన్నా బ్రాస్లో కావాలన్నా రకరకాల ఐడియాస్ ఉన్నాయి. ఇక్కడ మీరు చూసుకుంటే ఒక ఆల్మోస్ట్ 40-50 ప్లస్ ఐడియాస్ ఉన్నాయి. ఇవే కాకుండా మీకు మీరు ఏదైనా చూపించి మాకు ఇలా కావాలి అన్నా కూడా అలా కూడా కస్టమైజ్ చేసిస్తారు. ఇది చూసారు కదా, ఇదేంటి అంటే మనం ఏదైనా విఐపీస్ని కలవడానికి వెళ్ళినప్పుడు, ఎవరైనా గెస్ట్ని కలవడానికి వెళ్ళినప్పుడు మనం తీసుకెళ్ళాలి గిఫ్ట్ హ్యాంపర్ అనుకుంటే ఇట్లా తీసుకొని వెళ్ళొచ్చండి. స్టైలిష్గా ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఇదిగోండి ఇంకా మోడల్స్ ఉన్నాయి అక్కడ కూడా. ఇది కూడా చూడండి, పిచ్వై ప్రింట్స్లో కొంచెం ట్రెడిషనల్గా కావాలి అంటే ఇట్లా బాక్స్ ప్యాటర్న్లో గిఫ్ట్ హ్యాంపర్ అనమాట. ఇట్లా చేసిస్తే ఎంత బాగుంటుందో అండి. ఇది మనకి ఎంగేజ్మెంట్ రింగ్స్ దీంట్లో పెట్టుకోవడానికి కాన్సెప్ట్ చూడండి. ఇది కూడా అంతే, మనకి వుడెన్ ట్రే అండి. వుడెన్ ట్రే వచ్చేసి క్యాండిల్,
క్యాండిల్స్ ఇట్లా మొత్తం.
ఒక్కొక్కటి ఒక్కొక్క కాన్సెప్ట్తో తీసుకున్నారు. ఇవన్నీ మీకు డీటెయిల్గా దగ్గర నుంచి చూపించట్లేదు నేను, మీరు ఒకసారి స్టోర్ విజిట్ చేస్తే కలెక్షన్ అంతా చూడొచ్చండి.
If in case out of వాళ్ళు ఉంటే వీడియో కాల్ చేసినా కానీ వీడియో కాల్లో కూడా నేను చూపిస్తాను.
ఓకే. స్టోర్ టైమింగ్స్ ఏంటండి మామూలుగా?
స్టోర్ టైమింగ్స్ వచ్చి 9 to 9 అండి.
మార్నింగ్ 9 to night 9 వరకు ఓపెన్ ఉంటుంది.
9.
Sundays ఓపెన్ ఉంటుంది?
If in case ఇక్కడికి వచ్చాక నాకు కాల్ చేసినా కానీ వస్తారు.
వస్తారు మీరు.
మేము సండేస్ కూడా ఓపెన్లోనే ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇంట్లో హోమ్ మేడ్ చేసుకున్న వాళ్ళ కోసం అని.
ఓకే. ఇంట్లో మనం కేక్స్ కానీ పేస్ట్రీస్ కానీ అట్లాంటివి ఏమైనా పిల్లల కోసం రెడీ చేస్తే సర్వ్ చేసుకోవడానికి ఇట్లా బాగుంటుందండి, డైనింగ్ టేబుల్ పైన పెట్టుకోవడానికి స్టైలిష్గా.
ఇవి ఇంపార్టెంట్ హ్యాంపర్స్ అండి.
అండ్ ఇవి కూడా ఓకే. ఇప్పుడు వీటినే కదా మీరు హ్యాంపర్స్ లాగా రెడీ చేసింది.
యా, ఇవి వీటిని చేసాం.
సో ఇట్లా కస్టమర్ సపరేట్గా కావాలన్నా కూడా ఇండివిజువల్గా అన్నీ తీసుకొని వాళ్ళు కూడా హ్యాంపర్ లాగా రెడీ చేసుకోవచ్చు.
సపరేట్గా కూడా ఇచ్చేస్తాం, చేసుకోవచ్చు మొత్తం.
ఓకే. ఇప్పుడు హ్యాంపర్స్ తీసుకున్నారనుకుంటే అవి కూడా మినిమం ఇన్ని పీసెస్ తీసుకోవాలని ఉంటుందా?
అన్నీ అంతే, 30 పీసెస్ మినిమమ్. బట్ ఏంటంటే వీటికి మనకి ఏమైనా కావాలంటే సైజెస్ని బట్టి కూడా ఉంటాయండి.
ఏదైనా 30 పీసెస్
మన దగ్గర 6, 7, 8, 9, 10 కూడా ఉంటుంది.
ప్రైజెస్. ఓకే. అంటే చిన్న సైజ్ కావాలంటే చిన్న సైజ్ కూడా దొరుకుతాయి అన్నమాట.
ఇంకా
ఇవి చూసారు కదండి, ఈ ట్రేస్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో కూడా దొరుకుతాయండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కస్టమైజ్ చేసి ఇస్తారు. అండ్ ఇలా పిచ్వై ప్రింట్స్లో ఇట్లా ఇప్పుడు ఇవి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. వీటిలో రౌండ్ షేప్లో ప్లస్ ఈ షేప్లో అదిగోండి ఇట్లా ఇవి బ్రాస్ పైన పిచ్వై ప్రింట్స్ అండి.
ఇవి బ్రాస్, ప్యూర్ బ్రాస్ అండి. ఇవి కావాలంటే నేమ్ ఎంక్రేవింగ్ కూడా చేస్తాము.
వీటిపైననా?
నేమ్ ఎంక్రేవింగ్ కూడా చేస్తాము.
ఓకే.
చేసింది కూడా ఒకటి మీకు చూపిస్తాం శాంపుల్. ఇట్లా నేమ్ ఎంక్రేవింగ్ చేసాము.
బాగుందండి, చాలా సాలిడ్గా ఉంది మళ్ళీ ఇది.
అది దాన్ని మేము ఇట్లాగా చేసామన్నమాట.
ఓకే. ఐడియాస్ చూడండి, ఇదిగో దీంట్లో బ్యాంగిల్స్ వచ్చాయి, పసుపు కుంకుమ, బ్లౌజ్ పీస్.
ఇట్లా గిఫ్ట్ హ్యాంపర్ చేశారు.
ఇందాక మీరు చూసిన వుడెన్ బాక్స్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఇట్లాగ చేసామన్నమాట.
ఓకే,
ఇక ఇది ఫ్లవర్ పెట్టమంటే ఫ్లవర్ పెడతాము, ఇంకెలా కావాలంటే వాళ్ళ కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి చేస్తాము.
చేసిస్తారు. ఓకే, ఏమైనా స్టాటస్ అట్లా సర్వ్ చేసుకోవడానికి ఇలాంటి ప్లేట్స్ ఉన్నాయి. అండ్ బ్రాస్లో మసాలా బాక్స్ అండి, మంచి హై క్వాలిటీ ఫినిషింగ్, మీరు ఫినిషింగ్ చూడొచ్చు. మంచి హై క్వాలిటీలో ఇట్లాంటి మసాలా బాక్సెస్ కావాలన్నా మన దగ్గర దొరుకుతాయి. అండ్ పిక్చర్ ప్రింట్స్లో చిన్న ప్లేట్స్ అండి, ఇవి కూడా ఉన్నాయి. అండ్ జర్మన్ సిల్వర్లో కావాలంటే ఇట్లా ఉన్నాయి. వాటితో పాటు గిఫ్ట్ హ్యాంపర్స్ మనం అంటే అమౌంట్ పెట్టి ఇవ్వాలి, మనం ఏదైనా వెడ్డింగ్కి వెళ్ళినప్పుడు, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మనం యూజ్ చేసుకోవాలనుకుంటే ఇట్లా గిఫ్ట్ కవర్స్ కూడా ఉన్నాయండి.
ఇది వచ్చి వుడ్, ఇది కూడా డ్రై ఫ్రూట్స్ జార్స్. ఇది
సెట్ కదండి ఇది, ఇంకా వుడెన్ ట్రే వస్తుంది,
విడిగా కావాలన్నా కానీ విడిగా కూడా ఇస్తామండి, సెట్గా కావాలన్నా సెట్ కూడా చేస్తాం.
సెట్ లాగా కూడా తీసుకోవచ్చు.
If in case 2 boxes ఇట్లా కావాలి మాకు ఒక హ్యాంపర్లా చేసి ఇవ్వమన్నా కానీ చేసిస్తాం.
Okay Okay, wooden ట్రేస్లో ఇదిగో ఆప్షన్స్, అదొకటి, ఇదొక ఆప్షన్ ఉంది అండ్ ఇదొక ఆప్షన్ ఉందండి.
But everything customer requirement.
మన ఇంట్లో కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. పర్సనల్గా కావాలన్నా మనం సింగిల్ పీస్ తీసుకోవచ్చు కదండి. మామూలు షాపింగ్కి వచ్చిన వాళ్ళు సింగిల్ పీస్ అట్లా కూడా తీసుకోవచ్చు.
సింగిల్ పీసెస్ కూడా తీసుకోవచ్చు.
మీరు ఇది బ్రాస్లో పోపుల డబ్బా చూసారు కదా అండి, ఇది చాలా చాలా తక్కువ ప్రైస్లో ఉంది. ఇది ప్రైస్ ఎంతలో వస్తుందండి?
ఇది వచ్చి 650 రూపీస్ పడుతుందండి.
చూసారు కదా, జస్ట్ 650 రూపీస్లోనే వస్తుంది. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే లో బడ్జెట్లో ఉంది, ట్రై చేయండి ఇది. దాంతోపాటు వుడెన్ సైజెస్ కూడా ఉన్నాయి.
వీటిలో 6 ఇంచెస్ 8 ఇంచెస్ కూడా ఉంటాయి, సైజెస్ కూడా ఉన్నాయి దీంట్లో.
ఓకే
5 ఇంచెస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాయి దీంట్లో.
ఓకే
6, 5, 6, 8 3 సైజెస్ ఉన్నాయి.
ఓకే, 3 సైజెస్ ఉన్నాయి. ఇదేమో చపాతీ బాక్స్ అండి, వుడెన్ చపాతీ బాక్స్. చపాతీ చేసుకుని దీంట్లో పెట్టుకుంటే వేడిగా ఉంటుంది. అండ్ దీనిపైన మనకి ఇట్లా బ్రాస్తో లిడ్ వస్తుంది. దీంట్లో కూడా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ ఇదేమో మనం పుల్కాలు అట్లా చేసుకున్నప్పుడు యూజ్ చేసుకుంటాం కదా, ఇది కూడా దీంతో పాటే వచ్చేస్తుంది. ఇది కూడా నాకు క్యూట్గా అనిపించింది, బాగుంది. ఇవి కూడా మనం గిఫ్ట్ ఇవ్వడానికి అండి, సెట్ లాగా, సెట్ ఆఫ్ 3 పీసెస్ వస్తాయి. ఇదొక మోడల్, ఇదొక మోడల్, ఇవన్నీ కూడా గిఫ్ట్ ఐడియాసే అండి. సో ఇంకా వీటితో పాటు చిన్నపిల్లలకి మనకి బర్త్డేస్ ఉంటాయి, 21st days ఉంటాయి. అలాంటప్పుడు పిల్లలకి గిఫ్ట్ ఇవ్వడానికి, లేదంటే మన ఇంట్లో అకేషన్స్కైనా కూడా పిల్లలు వస్తారు కదా ఫంక్షన్కి, సో పెద్దవాళ్ళకి తాంబూలం అవన్నీ ఇచ్చేసి పిల్లలకి ఇవ్వడానికి రిటర్న్ గిఫ్ట్ ఐడియాస్ అండి. బోల్డ్ అని ఉన్నాయి ఇవైతే అసలు. ఇంకా ఇది మనీ బ్యాంక్, క్యూట్గా చిన్నగా ఉంది.
మనీ
ఇది ఎంత ప్రైస్లో వస్తుందండి?
అది 180 అండి.
180 రూపీస్లో వస్తుంది. సో దీంట్లో కూడా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్, మోడల్స్. ఇదేమో మనకి pen stand, wooden pen stand ఇది.
దీంట్లో మీరు ఫొటోస్ కూడా పెట్టుకోవచ్చు, ఇట్లా ఒక క్లిప్ ఉంటుంది, ఫోటో కూడా పెట్టుకోవచ్చు స్టాండ్.
ఓకే, ఇక్కడ వాళ్ళ పిల్లల ఫోటో ఏదైతే అది పెట్టుకోవచ్చు అనమాట.
అది దాన్ని తీసుకొని ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట, వాళ్ళ పెన్ స్టాండ్ లాగా.
ఎవరు యూజ్ చేస్తారో వాళ్ళ ఫోటో. ఓకే, ఇదిగోండి ఇవన్నీ కూడా గిఫ్ట్ ఐడియాస్. చిన్న ఫ్యాన్ గర్ల్స్కి అయితే కదా, అదిగోండి ఇట్లా మేకప్ వేసుకొని వాళ్ళు యూజ్ చేసుకోవడానికి పాకెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది.
లైటింగ్ విత్ ఫ్యాన్, పాకెట్ ఫ్రెండ్లీగా యూజ్ చేసుకోవచ్చు.
ఈవెన్ మనం కూడా యూజ్ చేసుకోవచ్చు ఇది.
యా,
బాగుందండి. ఇది ఎంతలో వస్తుందండి?
అది 120 అండి.
120. ఇది రీఛార్జబుల్ కదా?
రీఛార్జబుల్.
రీఛార్జబుల్. ఇది బెడ్ ల్యాంప్ అండి. ఇది ఎంత బాగుంది చూడండి, క్యూట్గా.
బెడ్ ల్యాంప్ స్టడీకి పరంగా కూడా యూస్ చేసుకోవచ్చు వాళ్ళు.
ఓకే, షో పీస్ లాగా కూడా బాగుందండి ఇది. జస్ట్ అట్లా బెడ్ ల్యాంప్ పక్కన పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. క్యూట్గా ఆప్షన్స్ చాలా ఉన్నాయండి. ఇవి కూడా మనకి 100, 150, 200 దగ్గర నుంచి 400, 500 ఆ బిలో రేంజ్లో వస్తాయి. ఈ పైన ఏంటండి
అవి బ్యాగ్స్ అండి. కిడ్స్కి ఏమైనా కిడ్స్ బట్టలు కానీ అట్లా పెట్టుకోవచ్చు.
వాళ్ళ యాక్సెసరీస్ అన్నీ కిడ్స్కి సంబంధించినవన్నీ దీంట్లో మనం తీసుకెళ్ళొచ్చు. మన బ్యాగ్ కిడ్స్ బ్యాగ్ సపరేట్గా మెయింటైన్ చేయాలనుకుంటే ఇది బాగుంటుందండి. సో ఇది కూడా వాళ్ళ డ్రెస్సెస్ అన్నీ ఇందులో, వాళ్ళకి మరీ చిన్నపిల్లలు అయితే వాళ్ళ డైపర్లు వాళ్ళకి సంబంధించినవన్నీ కూడా దీంట్లో పెట్టుకోవచ్చు. లేదంటే మనం మేకప్ ఐటమ్స్ పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. మనకి ఇట్లా హ్యాండీగా ఏదైనా పిక్ చేసుకోవాలి అనుకుంటే క్యారీ చేయడానికి ఈ బ్యాగ్ బాగుంటుంది. దీంట్లో ఇదిగో మోడల్ చూడండి, గర్ల్స్కి అయితే ఇలా, బాయ్కి అయితే అలా. ఇంక ఇదిగో గర్ల్స్కి బాయ్స్కి చాలా యూనిక్గా ఉన్నాయి. ఇవి ఎంత ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయండి ఈ బ్యాగ్స్?
ఇది వచ్చి 650 అండి.
650 నుంచి స్టార్ట్ అవుతుంది.
650 నుంచి స్టార్ట్ అవుతుంది. నేమ్ కావాలంటే నేమ్ ఎన్గ్రేవింగ్ కూడా చేస్తాం దీని మీద.
ఓకే, ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్ పర్పస్ వెళ్తాయండి.
రిటర్న్ గిఫ్ట్ పర్పస్ వెళ్తాయి. If in case ఏమైనా కావాలంటే వాళ్ళు ఇట్లా సూట్ కేసెస్ లాగా సింగిల్ సింగిల్ పీసెస్ కూడా సేల్ చేస్తున్నాం దీన్ని.
ఓకే, ఇది ఇట్లా కూడా మనం యూజ్ చేయొచ్చండి దీన్ని.
బ్యాక్ సైడ్ ఇట్లా పెట్టేసేసుకొని ఇట్లా ఇట్లా క్యారీ.
ఇప్పుడు కిడ్స్కి సంబంధించిన డ్రెస్సెస్ అన్నీ ఇందులో పెట్టేసి వాళ్ళకి సంబంధించిన వాళ్ళ మేకప్ ఐటమ్, వాళ్ళ డైపర్లు, వాళ్ళ మెడిసిన్స్, ఇట్లా బాగుందండి, సింపుల్గా బాగున్నాయి.
ఈవెన్ మనం కూడా మనం ఏ పక్క ఐటమ్ని మెయింటైన్ చేయొచ్చు ఎక్కడికైనా తీసుకెళ్ళినా.
సో ఈ బ్యాగ్స్లో ఆప్షన్స్ చాలా ఉన్నాయండి ఇలా. ఇంక ఇదిగో గర్ల్స్కి
ఇది కూడా మేకప్దే, అది కూడా చూపిస్తాను.
యూనికార్న్ మోడల్లో అన్నమాట ఇది. వావ్, మేకప్ కిట్ అండి ఇది.
మేకప్ కిట్ వస్తుంది.
ఓకే
ఇది వాళ్ళు ఉంచుకోవాలనుకుంటే ఉంచుకుంటారు, తీసేయాలనుకుంటే తీసేసేయచ్చు.
ఓకే,
ఇట్లా
ఇట్లా బ్యాగ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అది తీసేసి.
సేమ్ ఇదే, ఇది ఒక టైప్ వాటిలో సేమ్ ఇట్లాగే ఉంటుంది.
ఓకే,
ఇది వచ్చి సైడ్ చిన్న పిల్లల కోసం అని.
ఇది కూడా భలే ఉందండి. ఇది మనం కూడా యూజ్ చేసుకోవచ్చండి. బాగుంది చూడండి. ఇది ఎంత ప్రైస్లో వస్తుంది?
అది వచ్చి 220 అండి.
220లో వస్తుంది. సో ఇట్లా ఇవి వాటర్ బాటిల్స్ అన్నీ.
అది వాటర్ బాటిల్స్.
సో వాటర్ బాటిల్స్లో కూడా ఇట్లా ఆప్షన్స్, మీకు గిఫ్టింగ్ ఐడియాస్ చాలా ఉన్నాయి. ఇటు సైడ్ చూసుకుంటే ఇదిగో వాటర్ బాటిల్స్, కప్స్, ఇవి కూడా మనకి లో బడ్జెట్లోనే వస్తున్నాయండి అన్నీ. క్యూట్గా బాగుంది. టీ లైట్ హోల్డర్స్ అండి. వీటిలో మనం క్యాండిల్స్ అట్లా పెట్టుకొని హోమ్ డెకరేషన్ చేసుకోవచ్చు. ఏ అకేషన్కైనా బాగుంటుంది.
గార్లాండ్స్ కావాలంటే గార్లాండ్స్ పెట్టుకొని పెట్టుకోవచ్చు అట్లా.
సింపుల్గా బాగుంది. ఇవి సెట్ లాగా తీసుకో 2 పెయిర్ అండి ఇవి.
3 సెట్స్ అండి, 3 పీసెస్.
అవి 2 పీసెస్ ఉన్నాయి ఇప్పుడు స్టాక్, 3 పీస్ సెట్స్ అయిపోయినాయి.
ఓకే ఓకే. సో ఇలాంటి డెకర్ ఐటమ్స్ కావాలన్నా కూడా స్టోర్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. మన వీడియోలో చూపించిన కలెక్షనే కాకుండా మీరు స్టోర్ విజిట్ చేస్తే ఇంకా ఐడియాస్ అన్నీ కూడా మీరు దగ్గరుండి చూడొచ్చు. Shop address, Google map links, phone numbers everything ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. చక్కగా స్టోర్ విజిట్ చేయండి. అండ్ దూరంగా ఉన్న వాళ్ళైతే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. స్టోర్ విజిట్ చేసినా ఆన్లైన్లో పర్చేస్ చేసినా మినిమం 30 పీసెస్ మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. సో ఇది ఈ రోజుకైతే వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have a nice day.